పురుషోత్తమరెడ్డి సెక్రటరీ ఆఫ్ దిస్ క్లబ్ సార్ ఒక విషయం ఈ మధ్య జాత క్లబ్ మీద చాలా మీడియాలో అవాగులు చవాగులు వస్తున్నాయి ఇది పక్కా క్లబ్ ఇది నాట్ కమర్షియల్ క్లబ్ రెండు వేల పదకొండులో పంతొమ్మిది వందల పదకొండులో క్లబ్ స్టార్ట్ అయ్యింది దాదాపు నూట పదిహేను సంవత్సరాల చరిత్ర ఉంది దీనికి దీంట్లో వంద మంది అడ్వకేట్స్ డెబ్బై మంది డాక్టర్లు ఇరవై ఎనిమిది మంది ఇంజనీర్లు ప్రొఫెసర్స్ అండ్ ప్రిన్సిపల్స్ లెక్చరర్స్ నూరు మంది హెడ్ మాస్టర్ టీచర్స్ రెండు వందల నలభై ఆరు మంది ఆర్మీ ఇంజనీర్స్ నలభై నాలుగు మంది బ్యాంక్ ఎంప్లాయర్స్ నలభై మంది పోలీస్ డిపార్ట్మెంట్ ఇరవై ఎనిమిది అదర్ అఫిషియల్స్ వేరేస్ డిపార్ట్మెంట్ రెండు వందల అరవై మంది నాన్ ఇంత ఇంతమంది మెంబర్స్ ఉన్నారు ఇక్కడ దీనిలో జరిగే యాక్టివిటీస్ ఏమున్నాయో ఉన్నాయో పొద్దుటూరులో ప్రతి ఒక్కరికి తెలుసు ఏవిధ రాజకీయ నాయకులకు కానీ అఫిషియల్స్ కానీ నేషనల్ లెవెల్లో స్టేట్ లెవెల్లో డిస్టిక్ లెవెల్లో అండ్ లోకల్ లెవెల్ నెంబర్ ఆఫ్ ఈవెంట్స్ జరిపినాం ఇక్కడ గత పదహైదు ఇరవై ఏళ్ళ మధ్య జరుగుతూనే ఉంటాయి ఇక్కడ కంటిన్యూస్గా కరోనా టైంలో బ్రేక్ అన్నమాట అప్పుడు పోతే దీనిలో ఎక్స్ఎమ్మెల్ఏ ఆర్నారాయణ రెడ్డి ఎక్స్ఎమ్మెలె రాజమండ్రి ప్రసాద్ రెడ్డి ఎక్స్ఎమ్మెల్యే మల్లెలింగారెడ్డి ఎక్స్ఎమ్మెల్సి బచ్చల పొల్లయ్య ఎక్స్ఎమ్మెల్సి దేవుడి నారాయణ రెడ్డి అండ్ మొన్న పార్లమెంట్ మెంబరు భూపేష్ రెడ్డి నెంబర్ ఆఫ్ పొలిటికల్ లీడర్స్ దీంట్లో మెంబర్స్ గా ఉన్నారు పోతే అష్టావధాని నరాలు రామారెడ్డి ఆయన లీడ్ రాజేంద్ర కవి మూలే రామ్మోహన్ రెడ్డి రెడీ ఇంజనీర్ కవి స్టేజ్ యాక్టర్ రాంశాలిటీ వీళ్ళంతా మెంబర్స్ దీంట్లో ప్రతి సంవత్సరం అష్టావధనం జరుగుతుంది కళలు జరుగుతాయి ఉగాది రోజు పంచాంగ శ్రవణం జరుగుతుంది ఇన్ని జరుగుతా దీంట్లో కానీ ఇవన్నీ కనబడడం లే రాజకీయ నాయకులు కోసం కేవలం క్యాం రింగ్ పెడితే క్లబ్లు బగారి పాలు చేస్తున్నారు అందరూ ఫ్యామిలీకి వెరీ మైనట్ ఫైవ్ పర్సెంట్ దీంట్లో అది ఎందుకు ఈ యాప్స్ జరగాలంటే ఏదో ఒకటి ఇన్కమ్ ఉండాలా దానికోసం చేస్తాం కానీ మరి సంపాదించిన అవసరం లే ఆ నాయకులు ఎవరు విమర్శ చేసిన వచ్చి రికార్డు చూడమండి ఎంతమంది ఆడుతున్నారు దీంట్లో ఎంత అమౌంట్ తీస్తున్నారు ఎంత వస్తుంది ఇన్కమ్ క్లబ్ అనేది ఓకే పోతే ఈ మధ్య పేపర్లో వచ్చింది వరద రెడ్డి గారు క్లబ్ కోసం అని చెప్పి కడపకి పిలిచిపోతారా అని చెప్పి అదే వాస్తవం ఆయన ఆయనకుంది కాదు మేమంతా పోయి సార్ సార్ దీనికి మళ్ళీ పూర్వ వైభవం కావాలా చాలా సమస్యలు వస్తున్నాయి మీద మీ దాంట్లో గేమ్స్ తెరుపుతాము అని చెప్పి అందుకు ఫైనాన్స్ లైసెన్స్ కావాలి సార్ మాకు అందులో దాదాపు నాలుగు వందల యాభై మందికి రిటైర్డ్ పీపుల్ ఉన్నారు వాళ్ళు కూడా అడుగుతున్నారు అది పోయి పోయి ఆయన చెప్పినాం బట్ పవర్ ఉంది అయినా పోండి తెలుసుకుంటే అనేసి అనమాట కాదు ఆయన ఆ మరి ఏ పేరా పద్ధతి గారిని పొద్దున రెడ్డి ఎస్పీ గారిని పోయి అడుగుతాము ఇవన్నీ చెప్తాం మీరు తీసుకున్నాడు రిసెప్ట్ అది తీసుకున్న బుక్లెట్ అన్ని ఇస్తాం ఆయన ఒప్పుకుంటే అప్పుడు అప్పుడు చూద్దాం అన్నారంతే కానీ ఆయనదా నేను ఉండరా అండి అని ఆయన ఎప్పుడు మాకు పిలిచకపోలే మేము ఆయన బలవంతం చేయలే మరుసటి రోజు కడప పోల్సిన ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయింది మన వాళ్ళు బలవంతం చేసి ఆడదామంటే క్లాస్ వేసినారు ఇమీడియట్గా పెద్దఐనా ఫోన్ చేసి స్టాప్ చేయండి పోలీసులు చెప్పే వరకు మీరు ఆడకూడదు నేను చెప్తాడా అది మొన్న అది సండే జరిగింది నిన్న ఆయన దీనికి చరిపియాలా దీనిలో చేయాలా దీని గురించి ఆశించాలని క్లబ్ నుంచి ఒక్క రూపాయి పోలిసిపోయేమంటే కానీ పలుకులు లేనట్టు కానీ ఇంతవరకు పోయింది లేదు ఎంతసేపు ఉన్నా స్కూళ్ళకు అనాశయాలకు టెంపుల్స్ కు మధ్య పోతే ప్లేట్లు ఇస్తాం బుక్కులు ఇస్తా వాళ్ళకు ఫర్నిచర్ ఇస్తాం క్లబ్ గురించి లక్షల రూపాయలు ఇచ్చినాము దీంతో మరి ఎందుకు మా మీద ఈ బోధ తెలియజేస్తారో అర్థం కాదండి ఇది లాభాల కోసం ఉండే క్లబ్ కాదు పెద్ద వచ్చినారు ఇంత ముందు రాజమల్ ప్రసాద్ వచ్చినాడు మెంబర్ ఆఫ్ నెంబర్ ఆఫ్ ఈవెంట్స్ కి ఇక్కడ ఓపెన్ వాళ్ళే వచ్చినారు వాళ్ళే ఫ్రీ తెలిసిన ఉన్నాయి చూడండి ఎవ్రీథింగ్ ఇస్ రికార్డ్ ఇవన్నీ రాజమండ్రి ప్రసాద్ రెడ్డి గారు ఓపెనింగ్ చేసినవి ఆయన చేతుల తర నెంబర్ ఆఫ్ ఈవెంట్స్ ఓపెన్ అయ్యింది ఎవ్రీథింగ్ ఉన్నాయి దీంట్లో కాబట్టి దయచేసి ఈ క్లబ్ను ఆశ్రయం చేసుకొని మీ రాజకీయ ప్రయత్నం తెలియదు పడితే తెల్లాకండి వీలు ఉంటే చేయండి ఈ డెవలప్మెంట్ ఉపయోగం చేయండి ఏమన్నా అంతేగాని సార్ పొద్దుటూరు మాజీ శాసనసభ్యులు రాసమల్ల శివప్రసాద్ గారు పొద్దుటూరు జార్జి క్లబ్ గురించి అవాస్తవాలు ప్రెస్ మీట్ లో మాట్లాడడం జరిగింది పొద్దుటూరు ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే నంద్యాల వర్ధనారెడ్డి గారు క్లబ్ మీరు పెట్టుకోండి జరుపుకోండి నేనున్నాను నేను ఎస్పీకి చెప్పి పర్మిషన్ ఇప్పిస్తాను అనే మాట అవాస్తము మన పొద్దుట్లో ప్రజలందరికీ తెలుసు రాచముల శివప్రసాద్ గారు కూడా తెలుసు అసాంఘిక కార్యక్రమాల పైన నంద్యాల అని ఎటువంటి పరిస్థితులు సహించాడు ఒప్పుకోడు మరి మా జార్జి క్లబ్ ఈసంలో ఎలాంటి మాకు హామీలే పరిధిలోనే క్లబ్ తెలుసుకోవాలి కానీ అధికారులు ఒప్పించి చట్టపరిధిలో మీరు చేసుకోవాలి తప్పగా నేను మీకు పర్మిషన్ ఇచ్చే ప్రసక్తి లేదు అని మాకు హెచ్చరించినాడు నువ్వు ఒక రాజమల రాసముల శివప్రసాద్ రెడ్డి గారు ఈ క్లబ్ నెంబరు ఆయన తండ్రి స్వర్గీయ శివశంకర్ రెడ్డి గారు కూడా ఈ క్లబ్ నెంబరు ఆయన గతంలో ఈ లో అన్ని రకాలుగా జూలము ఇవన్నీ కూడా ఆడినాడు ప్రతి మనిషికి ఒక స్వేచ్ఛ మాట్లాడే హక్కు ఉంది మాకు కూడా మేము సీనియర్ సిటీజన్లో ఈ క్లబ్లో ఉన్నారు మాకు కూడా కొన్ని కోరికలు ఉంటాయి పీస్ ఆఫ్ మైండ్ కోసం క్లబ్కి వస్తాము పది మంది మేము కలుసుకొని కూర్చొని మాట్లాడుకుంటాము వీళ్ళు ఉంటే ఐదు పది రూపాయలు దూదమారుతామే తప్పక అది స్కిల్ గేమ్ అని అంటారు మాకు హైకోర్టు ఆర్డర్ కూడా ఇచ్చింది ఈ స్కిల్ గేమ్ మీరు హక్కు అక్కుంది అని హైకోర్టు గౌరవ హైకోర్టు ఆర్డర్స్ ఇచ్చినా కూడా మన రాచమల్ల శివప్రసాద్ గారు ఎన్ని తెలిసి ఒక శాసన సభ్యుడు ఆయన అన్ని తెలిసి రోజు క్లబ్ మీద అవాకులు చవాకులు పెరుస్తున్నారు చాలా అన్యాయం ఈ క్లబ్ లో పదకొండు వందల మంది సభ్యులు ఉన్నారు ఈ సభ్యులు కూడా మీకు కూడా గతంలో రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలిపించినారు అనే సంగతి మీరు మర్చిపోతున్నారు వాసముల శిల్పసాదరాలు నేను ఒకటే మీకు చెప్తున్నా వాస్తవాలు కనుక్కొని మా యొక్క మనోభావాలు దెబ్బతీయ మీరు మేము కూడా ఒక రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉన్నాము టీచర్స్ మా సెక్రటరీ గారు చెప్తున్నారు చాలా ఇరవగళ్ళ మనుషులు ఉన్నారు వ్యాపారస్తులు ఉన్నారు డాక్టర్స్ ఉన్నారు ఇటువంటి క్లబ్కు మీరు అవార్డులు చవాదులు తెలుస్తుంటే మా మనోభావాలు దెబ్బతింటాయి కాబట్టి ఇక్కడైనా మీరు వాస్తవాలు కనుక్కొని ప్రెస్ మీట్ పెడితే బాగుంటుందని నేను ఇతో పేస్తేస్తున్నాను రాజకీయం ఉంటే రాజకీయం చూసుకోండి మీరు అంతేగాని మా క్లబ్ మీద మీరు పదే పదే గతంలో కూడా మీ బాగుంది వైస్ ప్రెసిడెంట్ బంగారెడ్డి గారు కూడా అవార్దులు చేవాతులు పెరిచాడు తిరిగి మళ్ళా మీరు క్లబ్ మీద పడుతున్నారు మాకు అర్థమే కావడంలే ఈ బురదపర పొరలే కార్యక్రమం సాగుకోవాలని మా క్లబ్ తరఫున మీకు ఇతర పలుకుతున్నా